నమస్తే and welcome to Hit T V. Prabhas నటిస్తున్న Kalki twenty eight ninety eight A D సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. అయితే ఈ సినిమా రిలీజ్ డేట్ విషయంలో మాత్రం క్లారిటీ రావడం లేదు. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ కంప్లీట్ అయినట్లుగా తెలుస్తోంది. అలాగే రిలీజ్ డేట్ ఆ రోజే అనౌన్స్ చేస్తారని సమాచారం. Young director Nag Ashwin futuristic concept తో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. దాదాపు ఐదు వందల కోట్లకి పైగా బడ్జెట్ తో వైజయంతి మూవీస్ బ్యానర్ పై అశ్విని దత్, స్వప్న దత్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమాను మే నెలలోనే రిలీజ్ చేస్తామని ఇప్పటికే అనౌన్స్ చేశారు మేకర్స్. కానీ ఎన్నికల హడావిడి కారణంగా మే తొమ్మిది నుంచి కల్కి పోస్ట్ పోన్ అయింది. అయితే ఇప్పటి వరకు మేకర్స్ నుంచి ఈ విషయంలో క్లారిటీ రాలేదు. కానీ ఇప్పుడు గుడ్ న్యూస్ మాత్రం ప్రభాస్ ఫ్యాన్స్ కు కాస్త ఖుషి చేస్తుంది. ఇక సుమారు మూడేళ్ల పాటు కొనసాగిన కల్కి మూవీ షూటింగ్ ఎట్టకేలకు పూర్తయినట్లుగా తెలుస్తోంది. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న కల్కి పార్ట్ వన్ కి చిత్రానికి ఇక బుధవారంతో గుమ్మడికాయ కొట్టేసినట్లు సమాచారం. ఇక దీంతో నెక్స్ట్ కల్కి కొత్త రిలీజ్ డేట్ కోసం వెయిట్ చేస్తున్నారు అభిమానులు. ఏప్రిల్ పదిహేడున మేకర్స్ సాలిడ్ అప్డేట్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఆ రోజే కొత్త రిలీజ్ డేట్ ను కూడా ప్రకటించనున్నారట. ఇక కల్కి రిలీజ్ డేట్ కు రెండు ఆప్షన్లు పెట్టుకుంటున్నట్లుగా సమాచారం. కుదిరితే మే ముప్పైన రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. లేదంటే జూన్ ఇరవైన రిలీజ్ చేసే ఛాన్స్ ఉందని వినిపిస్తోంది. అయితే ఇలాంటి విషయాల్లో క్లారిటీ రావాలంటే ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. Deepika Padukone, దిశా పఠాని హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సినిమాలో Kamal Haasan గెస్ట్ రోల్ చేస్తున్నాడు. సంతోష్ నారాయణ్ మ్యూజిక్ అందిస్తున్నాడు. మరి కల్కి రిలీజ్ ఎప్పుడు ఉంటుందో చూడాలి. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.